పోతే అక్కడ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేసి తర్వాత ఈ అబ్బాయికి, ఈ పవిత్ర సింగ్కి నరాల్లో చిట్లిపోయినాయి, అంత చిట్లిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, కాబట్టి ఆపరేషన్ చేసి చెయ్యి తీసేయాలన్నారు. తర్వాత హాస్పిటల్లోనే ఇరవై మూడు రోజులు ఉండి ఆపరేషన్ పూర్తి చేసుకొని ఒక చెయ్యి తొలగించారు. ఎందుకంటే ఆ చేతికి ఉన్నటువంటి నరాలు చిట్లిపోయినాయి. పంజాబ్లో సింగత్పుర అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక నిరుపేద పేదరికంలో పుట్టిన పవిత్ర సింగ్ ఉన్నాడు. పవిత్ర సింగ్ పవిత్ర సింగ్ చిన్నప్పటి నుంచే బాగా కష్టపడుతున్నాడు. ఎందుకోసం అంటే వాళ్ళ నాన్నది కూలి పని చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. చిన్నప్పుడు బాగా కష్టపడి టెన్త్ పూర్తి చేశాడు. తర్వాత ఇంటర్మీడియట్ చేరాడు పవిత్ర సింగ్. ఇంటర్మీడియట్ చేరినప్పుడు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం నుంచే అబ్బాయికి ఆర్మీలో పోవాలన్నా, ఆర్మీ చేయాలన్నా, ఆర్మీతో సంపాదించుకోవాలన్నా చాలా ఇంట్రెస్ట్ ఉంది. అందుకోసం ఆ అబ్బాయి ఆ పవిత్ర సింగ్ ఇంటర్మీడియట్ స్టార్టింగ్లో నుంచే రన్నింగ్ చేయడము, గేమ్స్లో పాల్గొనడము, తర్వాత అన్ని ఈవెంట్స్లో పాల్గొంటూ మొక్క చదువుతున్నాడు. అర్థమైందా? ఎందుకంటే ఆ అబ్బాయికి ఆర్మీ అంటే చాలా ఇష్టం, ఉద్యోగం అంటే చాలా ఇష్టం. అప్పటికే ఇంటర్మీడియట్ వయస్సులోనే ఆ అబ్బాయి పవిత్ర సింగ్ అనేక గేమ్స్లో పాల్గొని నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డు సంపాదించుకున్నాడు గేమ్స్లో. తర్వాత ఇంటర్మీడియట్ చదివినాడు, ఇంటర్ పూర్తి అయిపోయింది, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ పూర్తి అయిపోయింది. ఇంటర్మీడియట్ చేసుకుంటూనే ఈవెంట్ చేస్తున్నాడు, బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, రన్నింగ్ చేస్తున్నాడు, వాకింగ్ పోతున్నాడు, అన్ని చేసుకుపోతున్నాడు, అన్నింటిలో బాగున్నాడు. ఆ విధంగా ఇంటర్ కంప్లీట్ చేసినాడు. ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి పవిత్ర సింగ్ నోటిఫికేషన్ వెళ్ళింది, ఆర్మీలో ఉద్యోగాలు పడినాయి, B S F border security force B S F లో ఉద్యోగాలు పడ్డాయి. అప్పుడు ఇంటర్మీడియట్ పూర్తయింది కదా, పవిత్ర సింగ్ అప్లై చేశాడు. అప్లై చేస్తే తర్వాత ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్లో పాస్ అయిపోయాడు. తర్వాత ఫిజికల్ టెస్ట్ పెట్టాడు. ఫిజికల్ టెస్ట్ ఫిజికల్ టెస్ట్లో కూడా పాస్ అయిపోయాడు. అంటే ఓకే అయిపోయింది. అప్లై చేసినాడు, ఎగ్జామ్ పెట్టారు, ఇంటర్వ్యూ అయిపోయింది, అంతా ఓకే అయిపోయింది. తర్వాత ట్రైనింగ్ కూడా అంతా అయిపోయింది. ఇంకా కాల్ లెటర్ పంపించాలా, ఏదా కాల్ లెటర్ పంపించారు. కాల్ లెటర్ అబ్బాయి పలానా వచ్చి ఉద్యోగం వచ్చి నువ్వు జాయిన్ అవ్వో, ఉద్యోగానికి జాయిన్ అవ్వన్నారు. ఎవరికి? పవిత్ర సింగ్. ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు చాలా సంతోషపడ్డారు. బా, నా కొడుక్కి బిఎస్ఎఫ్ ఉద్యోగం వచ్చింది, ఆర్మీలో ఉద్యోగం వచ్చింది, కష్టపడేందుకు వాల్యూ వచ్చిందని చెప్పేసి చాలా సంబరపడ్డారు. ఆ అబ్బాయి ఇంకా చేరాల, ఇంటర్వ్యూ కార్డు వచ్చింది, కలెక్టర్ వచ్చింది, అంతా అయిపోయింది, ఇంక జాయిన్ కావాలా ఉద్యోగానికి. ఆ అబ్బాయి ఏదో పని నిమిత్తము బస్సులో వేరే ఊరు ప్రయాణం చేస్తున్నాడు. వేరే ఊరికి ప్రయాణం, ఆ పంజాబ్లోనే ఒక పంజాబ్లోనే ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి బస్సులో ప్రయాణిస్తున్నాడు. బస్సులో ప్రయాణిస్తున్నాడు, బస్సులో పోతున్నారు. బస్సులో పోతున్నప్పుడు ఆ బస్సు వేగంగా పోతూ మరొక బస్సుకి ఢీకొనింది. ఒక బస్సు ఎక్కాడు కదా పవిత్ర సింగ్, ఎక్కిపోతున్నాడు, మరొక బస్సు వస్తా ఉంది. అక్కడ రెండు బస్సులు కూడా ఢీకొన్నాయి. ఢీకొన్న వెంటనే పవిత్ర సింగ్కు బలమైన గాయం తగిలింది, చేతికి దెబ్బ తగిలింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి పంజాబ్ హాస్పిటల్లో పిలుచుకుపోయారు. హాస్పిటల్కి పిలుచుకుపోయారు. పిలుచుకోపోతే అక్కడ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేసి తర్వాత ఈ అబ్బాయికి, ఈ పవిత్ర సింగ్కి నరాల్లో చిట్లిపోయినాయి, అంత చిట్లిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, కాబట్టి ఆపరేషన్ చేసి చెయ్యి తీసేయాలన్నారు.
తర్వాత హాస్పిటల్లోనే ఇరవై మూడు రోజులు ఉండి ఆపరేషన్ పూర్తి చేసుకొని ఒక చేయి తొలగించారు. ఎందుకంటే ఆ చేతికి ఉన్నటువంటి నరాలు చిట్లిపోయినాయి, ఆపరేషన్ చేసి తీయాల్సిందే అని చెప్పేశారు. తర్వాత ఇరవై మూడు రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తర్వాత అతడు ఇంటికి వచ్చాడు. అప్పటికే తల్లిదండ్రులు చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అప్పుడు ఏమంటారు పవిత్ర సింగ్, అమ్మా బాధపడద్దండి, ఏం చేసినా మన మంచికే, జరిగే జరిగింది అని చెప్పేసి ధైర్యం చెప్తున్నాడు. ఎవరు? పవిత్ర సింగ్. చెయ్యి కోల్పోయినా కూడా వాళ్ళ అమ్మ నాన్నకు ధైర్యం చెప్తున్నాడు. అమ్మా అయిపోయింది అయిపోయింది, ఏడ్చొద్దండి, బాధపడద్దండి, ఊరుకున్నా చెప్తున్నాడు. కానీ తల్లిదండ్రులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, కళ్ళు ఏడుస్తున్నారు. తర్వాత పవిత్ర సింగ్ నాలుగు రోజులు ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో తర్వాత ఐదో రోజు బయటికి పోయాడు. ఆ ఊరికి చివరిలో ఉన్నటువంటి గ్రౌండ్కి వెళ్ళి అక్కడ ఒకే చేతితోనే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఎక్సర్సైజ్, ఒక చెయ్యి లేదు. ఇంటికి వచ్చాడు, ఐదు రోజులు అయినాయి. తర్వాత ఆ ఊరు చివరిలోకి వెళ్ళి ఒకే చేతితో ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు అక్కడ తోటి ఫ్రెండ్స్ వచ్చారు. తర్వాత అందరూ వచ్చి చూశారు, అతని గురించి తెలుసుకున్నారు. తెలుసుకొని అతని యొక్క సంకల్పానికి, అతని యొక్క ధైర్యానికి దగ్గరకు వచ్చి, అన్నా మేము మీతో ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నాము, మేము కూడా ఉద్యోగం పోవాలనుకున్నాము, మాకు ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి చెప్పారు వచ్చారు. అప్పుడు వాళ్ళ కోరిక మేరకు పవిత్ర సింగ్ ఆ ఒంటి చేతితోనే వచ్చిన వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పిస్తున్నాడు. ట్రైనింగ్ ఇచ్చి రన్నింగ్ చేయడము, జంపింగ్ చేయడము, అంటే పోలీస్ జాబుకు, ఆర్మీ జాబుకు ఏవైతే ట్రైనింగ్ ఇవ్వాలో, ఏవైతే నేర్పించాలో అవన్నీ కూడా నేర్పిస్తున్నాడు. ఎవరు? పవిత్ర సింగ్. జాబు రాలేదు, కానీ అంతమందిని, చాలా మందిని పోలీసులు తయారు చేశారు. చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించాడు, చాలా మందికి ఆర్మీలో పంపించాడు. ఇప్పటికీ అతని దగ్గర నూట యాభై మంది ట్రైనింగ్ అవుతున్నారు పవిత్ర సింగ్ దగ్గర. అంటే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించి, వాళ్ళకి మోటివేట్ చేసి, ఎగ్జామ్స్లో పాస్ చేయించి, ఫిజికల్ టెస్ట్లో పాస్ చేయించి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తున్నాడు పవిత్ర సింగ్. చూడండి, అతడు చెయ్యి పోయింది కదా అని చెప్పేసి బాధపడుతూ ఇంట్లో కూర్చోలే, నాలా పరిస్థితి ఇట్లా అయింది, నాలాంటి వాళ్ళు తయారు చేయాలని చెప్పేసి అతడు మొదలు పెట్టాడు. ఇప్పుడు నూట యాభై ఐదు మంది పైగా అతని దగ్గర ఉన్నారు, ట్రైనింగ్ పొందుతున్నారు. ఇప్పటికే చాలా మంది అతని దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఉద్యోగంకి వెళ్ళారు, ఆర్మీ జాబ్కి వెళ్ళారు, పోలీస్ జాబ్కి వెళ్ళారు. ఇప్పటికీ అతని గురించి తెలుసుకున్న వాళ్ళు చాలా మంది కూడా అతని యొక్క రికార్డు సృష్టించాడు. చూడండి, అర్థమైందా? అంటే ఒక చెయ్యి కోల్పోయినా కూడా సంకల్పం తగ్గలేదు, ధైర్యం తగ్గలేదు, బాధపడలేదు, ధైర్యంగా ఉన్నాడు. ఏం జరిగినా మన మంచి అనుకున్నాడు. ఇప్పుడు అతడు ఎంతో మంది యువతి యువకులను ఆ గ్రామం నుంచి బయటికి పంపిస్తున్నాడు ఉద్యోగాల కోసం.
అవునా? కాబట్టి మన గ్రామంలో చాలా మంది యువతి యువకులు ఉంటారు. వాళ్ళు కోల్పోయి ఉంటారు, చదువుకు వచ్చిండదు, రాసేకి వచ్చిండదు, లేదా ఏదో ఉద్యోగం కోల్పోయి ఉంటారు, లేదా ఏ సమస్య వల్ల వాటి మానేసింటారు. కానీ ఎవరైతే ఆ గ్రామం గురించి పట్టించుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ ముందుకు పంపిస్తారో వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. పవిత్ర సింగ్ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు ఉద్యోగం తెప్పిస్తున్నాడు. అవునా కదా? ఒకవేళ అతనికి ఆర్మీ ఉద్యోగం వచ్చింటే అతడు ఒక ఉద్యోగం వచ్చేవాడు, డబ్బులు తెచ్చేవాడు, ఇంటి మాత్రం బాగుపడేది. కానీ అతనికి చెయ్యి విరిగిపోవడం వల్ల, చెయ్యి కోల్పోవడం వల్ల అతడు వందల మందికి పైగా ట్రైనింగ్ ఇస్తున్నాడు, వందల మందికి పైగా జాబులు తెప్పిస్తున్నాడు. కాబట్టి మనకి ఏదైనా జరిగింది అంటే మన మంచికి అనుకోవాలి, బాధపడకూడదు. అర్థమైందా? మనమిచ్చే తీర్పు కాదు అది, దేవుడిచ్చిన తీర్పు. ఖచ్చితంగా మంచిగా ఉంటుంది, ఫలితం ఉంటుంది, కానీ లేటుగా తెలుస్తుంది, లేటుగా తెలుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలా? సమాజం కోసం ఆలోచన చేయాలా, అప్పుడే బాగుపడతాం. అర్థమైందా? అర్థమైందా? అంటే పవిత్ర సింగ్ ఇప్పుడు ఏమైనాడు? ఒక ట్రైన్గా మారిపోయినాడు, ట్రైనర్గా మారిపోయాడు. చాలా మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు, ఉద్యోగాలు తెప్పిస్తున్నాడు. ఆ విధంగా అతడు ట్రైనింగ్ ఇస్తున్నాడు పవిత్ర సింగ్.
చదువుకోవాలి, చదువు పూర్తి చెయ్యాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒక సబ్జెక్ట్ని చదువుకొని నేర్చుకొని రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు, లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది. అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంత కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా. మనలాంటి students elementary, high school, inter, degree, P G స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది. Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.